ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో అత్యంత శక్తివంతమైనటువంటి ఆలయాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. ఈ ఆలయాన్ని మనం చాలా అరుదుగా మనం దర్శించుకుంటూ ఉంటాము. ఈ ఆలయ దర్శనం కూడా చాలా అరుదుగా ఉంటుంది. ఈ ఆలయం కూడా మనకి చాలా దూరంలో ఉందండి. ఈ ఆలయం జమ్మూ కాశ్మీర్లో ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అక్కడికి వెళ్ళటం వల్ల ఈ వీడియో తీయటం అనేది జరిగిందండి అక్కడ. లేకపోతే మనందరికీ కూడా ఆయన యొక్క దర్శన భాగ్యం అనేది మనకి కలిగేది కాదు. ఈ ఆలయం ఎక్కడ ఉంది అంటే ఇప్పుడు మీకు గుర్తొచ్చుండాలి, కేదార్నాథ్ ఆలయం జమ్మూ కాశ్మీర్ మంచు కొండల్లో ఉందండి. అంటే హిమాలయాలలో వెలిసినటువంటి శివలింగం అన్నమాట. ఇక్కడ చాలా బాగుంటుందండి ఆలయం. గోడల మీద అంతా కూడా శివుని యొక్క చరిత్రను లిఖించటం జరిగింది. శివుని యొక్క చరిత్ర ఒక్కొక్క పాటలు పాటలుగా శివుని చరిత్రని ఒక్కొక్క ఆనవాళ్లుగా వాళ్ళు అక్కడ లిఖించి ఉంచారు. ఇదంతా కూడా చలికాలంలో మంచుతో కప్పబడిపోతూ ఉంటుందండి. అందుకని అక్కడ చలికాలంలో ఈ ప్రాంతం నిషేధిస్తారు. ఇది కేదార్నాథ్ ఆలయం ఒక ప్రాంతం అండి. ముందుగా ఆలయం ముందు పెద్ద నంది ఉంటుందండి. ఎవరైనా సరే పూజ చేయవలసిన వాళ్ళు అక్కడే పూజ చేస్తారు. తర్వాత నందికి వస్త్రాన్ని కూడా కప్పుతారండి. ఇక్కడ ఆచారం అన్నమాట. ఇక్కడి నుంచి లోపలికి వెళ్తారనమాట. చూసారు కదా, మన నరేంద్ర మోడీ గారు ఏ విధంగా అయితే లోపలికి వెళ్తున్నారో ఆ విధంగా లోపలికి వెళ్తారు. చూసారుగా, ఆయన అంత పెద్ద ప్రధానమంత్రి అయినా సరే దేవుడి దగ్గరికి వెళ్ళే ముందు ఎటువంటి హంగు ఆర్భాటం అనేది లేకుండా ఏ విధంగా అయితే అక్కడికి వెళ్ళారో ఆ విధంగా మనం దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎటువంటి హంగు ఆర్భాటాలు అనేది చూపించకుండా మనం కూడా ఆయన దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మనం వెళ్ళాలి. ఇది ఆలయం లోపలికి వెళ్ళేటువంటి ఎంట్రన్స్ అండి. ఇదంతా కూడా చక్కగా రెడ్ కార్పెట్ పరిచి ఉంచారు. వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి పూజారులు అనమాట. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని స్వాగతించటం కోసం అక్కడ ఉన్నటువంటి పూజారులు, సన్యాసులు కూడా అక్కడికి వచ్చారండి. ఆయనకు స్వాగత సత్కారాలు నిర్వహించారు. దేవుడి తరపున ఆయన్ని స్వాగతించినట్లుగా ఆయనకు ఒక శాలువా కప్పారు. తరువాత పూలమాలలు కూడా వేస్తారండి. ఇది ఏ గుడిలోకి వెళ్ళినా సరే ఆచారం అన్నమాట. సో అక్కడి ఆచార సంప్రదాయాలు అన్నింటినీ కూడా మన నరేంద్ర మోడీ గారు గౌరవిస్తారు కాబట్టి ఆయనకు కూడా అటువంటి గౌరవ సన్మానమే లభిస్తుంది. చూశారు కదా, అది గంగాజలం అండి. హిమానీ నదం అంటారు కూడా దాన్ని. హిమాలయం కరిగినటువంటి నీటి నుంచి వచ్చినటువంటి గంగాజలం చాలా ప్యూర్గా ఉంటుందండి. తాగొచ్చు కూడా మనం హిమానీ నదం. వాటినే మన క్రికెటర్స్ అందరూ చాలా కాస్ట్ పెట్టి కొనుక్కొని తాగుతూ ఉంటారండి. ఇప్పుడు ప్రధానమంత్రి గారు లోపలికి వెళ్తున్నారు. ఈ ఆలయం లోపల అంతా కూడా గోల్డ్ సిల్వర్తో చేయబడి ఉంటుందండి. అందుకని అక్కడ వీడియోలు తీయటం అనేది నిషేధము, కెమెరా కూడా అలౌ చేయరు. ఇది బంగారపు నందండి. ఈ నంది కొమ్ములలో నుంచి స్వామివారిని చూస్తారు. ఆ స్వామివారిని చూసిన తర్వాత నందీశ్వరుడికి పూజ చేసిన తర్వాత ఆలయం లోపలికి వెళ్ళి కేదార్నాథ్ శివుణ్ణి దర్శించుకుంటారండి. మొత్తము కూడా చూడండి, మొత్తం అంతా కూడా వెండితో చేయబడింది, లోపల బంగారంతో చేయబడినట్టు కనపడుతుంది చూసారా. ఈయన అసలు శివుడండి, కేదార్నాథ్ శివుడు. ఈ విధంగా ఒక రాయి ఆకారంలోనే ఉంటారు, శివలింగం ఆకారంలో ఉండరు. ఎందుకు అంటే శివుడు నిరాకారుడు, నిర్గుణుడు అని నిరూపించటం కోసం ఈయన ఇక్కడ వేరే ఆకారంలో వెలిశారు. ప్రతి చోట శివుడు లింగాకారంలో వెలిస్తే ఇక్కడ మాత్రం రాయి రూపంలో వెలిసింది. అందుకేనండి శివుడు నిరాకారుడు అని చూపించటం కోసం. చక్కగా ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పూజా కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహించారు. నేను చేసినటువంటి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేసి కేదారేశ్వరుని దర్శనం మీరు కూడా కల్పించుకోండి. ఓం శ్రీ కేదారేశ్వరాయ నమః. అందరికీ కూడా thanks for watching.